గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవి, జన్మచంద్రుడు, షష్ఠ కుజుడు, ద్వాదశ శుక్రుడు. ఉత్తమమైన ఫలితాలు సాధించడానికి యోగ్యమైన కాలం. దశమ రవి బ్రహ్మాండమైన ఉద్యోగ ఫలితాలను అందిస్తారు. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహము, సహకారం అందుతుంది. నూతన ప్రయత్నాలు సిద్ధిస్తాయి. ప్రశంసలుంటాయి. అధికార యోగం ఉంటుంది. యోగ్యతను బట్టి ప్రయత్నపూర్వకమైన విజయం ఒకటి ఇప్పుడు లభిస్తుంది. ఈ వారం ఎంతగానో సహకరిస్తుంది. మీరు ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. మనోబలం శక్తినిస్తుంది. ఉత్సాహంగా ఆలోచించండి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. గృహ వాహనాది భూయోగాలు కలిసి వస్తాయి. గృహప్రాప్తి విశేషంగా యోగిస్తుంది. వస్తు వస్త్ర లాభాలుంటాయి. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. జీవితాశయాన్ని సాధించే విధంగా కాలం సహకరిస్తుంది. న్యాయపరమైన విజయాలుంటాయి. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. ధనయోగం బాగుంటుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. అలాగే వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకోండి. ఎవరిని వ్యాపారంలో అతిగా నమ్మవద్దు. ఇతరులపై ఆధారపడకుండా మేలు జరిగేట్టుగా కృషి చేయండి. ఇతరులకి సహాయం చేయబోయే ముందు లోతుగా ఆలోచించడం మంచిది. కుంభరాశి వారికి ప్రశాంతమైన జీవన విధానం లభిస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
లక్ష్మీ ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
దానాలు అవసరం లేదు.